Telangana రాష్ట్రంలో నిన్న స్థానిక ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలవ్వడం జరిగింది. వచ్చే నెల పదకొండో తారీఖు, పద్నాలుగు, పదిహేడో తారీఖున మూడు విడతల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవైతే పార్టీలు ఉన్నాయో స్థానిక ఎన్నికల కోసం కూడా అవి ముందు వాటి వాళ్ళ వాళ్ళ వ్యూహాలతో కూడా ముందుకు వెళ్తున్నాయి. అయితే ఏదైతే ఇప్పటివరకు బీజేపీ పార్టీ ఉందో, బీజేపీ పార్టీ కూడా బీజేపీ పార్టీలో ఉన్న నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు కావచ్చు, వీళ్ళంతా కూడా ముందుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎవరైతే కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ కరీంనగర్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా మేము బీజేపీ పార్టీ తరపు నుంచి నిలబెట్టినటువంటి సర్పంచులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని కూడా, వాళ్ళని ఎవరైతే ఏకగ్రీవంగా ఎన్నుకుంటారో ఆ గ్రామానికి పది లక్షల నిధులను విడుదల చేయిస్తానంటూ కూడా ట్విట్టర్లో ఒక పోస్ట్ అయితే చేయడం జరిగింది. ఆ పోస్ట్ ఇప్పుడు చాలా వైరల్గా మారుతుంది. ఎందుకంటే ఇప్పుడు జరగబోయే స్థానిక ఎన్నికలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిపైన కూడా దృష్టి చాలా వరకు ఉంటుంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అయిన తర్వాత కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. ఏదైతే ఇప్పటి వరకు కూడా ఫార్టీ టూ రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలన్న నేపథ్యంలోనే ఇన్ని రోజుల వరకు ఎప్పటికైతే చాలా రోజుల వరకు స్థానిక ఎన్నికలు జరుగుతాయని ప్రజలంతా వెయిట్ చేస్తున్నారో ఆ రోజు రానే వచ్చింది. ఇప్పటి వరకు కూడా వెయిట్ చేసినటువంటి పల్లె ప్రజలు ఎవరైతే ఉంటారో అక్కడ స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే బీజేపీ పార్టీ తరపు నుంచి కరీంనగర్ నుంచి కూడా ఒక కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ ఎవరైతే ఉన్నారో ఇలాంటి పోస్ట్ చేయడం ద్వారా కూడా చాలా వైరల్గా మారుతుంది. ఏదైతే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మూడు వేల కోట్ల నిధులు ఏవైతే ఉన్నాయో వాటి కోసం మాత్రమే రాష్ట్రంలో స్థానిక ఎన్నికలను ప్రభుత్వం నిర్వహిస్తుంది. బీసీ రిజర్వేషన్ పక్కన పెట్టి మరీ ఈ ఎన్నికలను నిర్వహించడం మనమైతే ఇప్పుడు చూస్తున్నాం. కానీ ఈ తరుణంలో ఇలాంటి పోస్టులు పెట్టడము, ఏదైతే ఏకగ్రీవంగా బీజేపీ పార్టీ తరపు నుంచి నిల్చోబెట్టేటువంటి సర్పంచులను ఏకగ్రీవంగా ప్రజలు ఎన్నుకున్నట్లయితేనే పది లక్షలు వస్తాయని, కాంగ్రెస్ ప్రభుత్వానికి నిధులు లేవని, వాళ్ళకి నిధులు తెప్పించేంత సత్తా లేదు, కేవలం బీజేపీ బీజేపీ ప్రభుత్వానికి మాత్రమే ఉంది కాబట్టి బీజేపీ తరపు నుంచి ఏకగ్రీవంగా సర్పంచులను ఎన్నుకోవాలని కూడా ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది. ఒక కేంద్ర మంత్రి హోదాలో ఉండి ప్రజలను ఇలాగా ఓటు కోసం మోటివేట్ చేయడం అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్ అనేవి వాళ్ళకి ఇప్పుడు మనం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఏవైతే కేంద్రం నుంచి వచ్చే నిధులు కొన్ని రోజులైతే ఆ నిధులు శాంక్షన్ అవ్వడం కష్టం అవుతుంది కాబట్టి తెలంగాణ పంచాయతీ పంచాయతీకి వచ్చేటువంటి మూడు వేల కోట్లు ఏవైతే ఉన్నాయో వాటి కోసం పంచాయతీని బాగు చేసుకోవడానికి నిధుల కోసము ఇప్పుడు ఎలక్షన్స్ నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా బండి సంజయ్ ఏదైతే ట్వీట్స్ చేశారో కేంద్రం నుంచి మాత్రమే నిధులు రావాలి, కేంద్రం మాత్రమే నిధులు ఇవ్వగలుగుతుంది, అది బీజేపీ తరపున గెలిచినటువంటి సర్పంచులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గెలిస్తే మాత్రమే నిధులు వస్తాయి, లేదంటే కేంద్ర కేంద్రం నుంచి వచ్చే నిధులు ఆగిపోతాయి, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీలకి ఇచ్చే నిధులు రాకుండా చేస్తామంటూ కూడా అక్కడ ట్వీట్స్లో అయితే చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఏదైతే స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయో స్థానిక ఎన్నికల్లో కూడా ముందుగా కేంద్ర కేంద్రం కంటే ముందుగా ఏదైతే రాష్ట్రంలో ఇప్పటికీ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వీళ్ళంతా కూడా ముందుకెళ్తూ ఉంటారు. కానీ ప్రజలను ఇలాగా అంటే ఒక ఉన్నటువంటి కేంద్రం కేంద్ర మంత్రి హోదాలో ఉన్నటువంటి ఒక మంత్రి తన నిధుల నుంచి నేను ఖచ్చితంగా కరీంనగర్ ప్రజలకు మా పార్టీ అభ్యర్థిని అయితే గెలుకు గెలిపించుకున్నట్లయితే ఈ నిధులను శాంక్షన్ చేస్తానంటూ కూడా ఇలాంటివి చేయడం పట్ల కూడా ఇప్పుడు ఈ ఏదైతే పోస్ట్ చేశారో బండి సంజయ్, ఇది చాలా వైరల్గా మారుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా కేంద్రం నుంచి కేంద్రం నుంచి ఏ రాష్ట్రానికి నిధులు రావాలన్నా సరే కేంద్రం ఆ ఆ రాష్ట్రాలకు నిధులను శాంక్షన్ చేస్తూ ఉంటుంది. అటు గ్రామ పంచాయతీలకు కావచ్చు, అటు ఏవైనా రాష్ట్రానికి కావాల్సిన నిధులు కావచ్చు, అవి ఎప్పటికప్పుడు శాంక్షన్ చేస్తూనే ఉంటుంది. ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజలకు కావాల్సినటువంటి నిధులను శాంక్షన్ చేయడం కేంద్రం యొక్క బాధ్యత. కాబట్టి ఆ కే ఇలాంటి పోస్టులు పెట్టడం, అందులోనూ ఆ కేంద్ర మంత్రి అయ్యుండి ఒక కరీంనగర్లో మాత్రమే బీజేపీ పార్టీని బయటికి తీసుకురావాలని రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా వాళ్ళకి పిలుపునివ్వకుండా ఓన్లీ ఆ కరీంనగర్లో ఉన్నటువంటి ఎవరైతే సర్పంచ్గా నిలబడేటువంటి బీజేపీ అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ గెలిపించుకున్నట్లయితే ఈ నిధులను శాంక్షన్ చేస్తారని ఇలాంటి పిలుపునివ్వడం పట్ల ప్రజలంతా కూడా ఈ ఏదైతే ఇప్పుడు పోస్ట్ చేశారో దానిపైన కొంతమంది అభ్యంతరాలు అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే స్థానిక ఎన్నికలు ఉన్నాయో ఆ స్థానిక ఎన్నికలలో కూడా ప్రస్తుతానికి ప్రజలంతా కూడా ఎవరిని ఆ ఓటేసి గెలిపిస్తారో, అసలు మూడు పార్టీల మధ్య చాలా పోటీగా ఉంటుంది. అటు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ, ఇటు బీజేపీ పార్టీల మధ్య చాలా హోరాహోరీగా పోటీలు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం ఏదైతే గత మనం చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో కూడా అదే అదే స్థాయిలో పోటీ అనేది జరిగింది. దాని తర్వాత ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీ పైన మొగ్గు చూపారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన తర్వాత ఆ ఎఫెక్ట్ అనేది స్థానిక ఎన్నికలకు పైన ఉంటుందని కూడా చాలా వరకు అప్పుడు చర్చలు అయితే జరిగాయి. దాని తర్వాత స్థానిక ఎన్నికలు కూడా ప్రభుత్వం నిర్వహిస్తుంది. స్థానిక ఎన్నికల్లో ప్రజలు ఎవరైతే ఉంటారో ప్రజలు కూడా చూసి ఓటేయాలని కూడా చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగినటువంటి పది సంవత్సరాల పాలనతో కంపేర్ చేస్తే రెండు సంవత్సరాల పాలనతో కంపేర్ చేసుకుని ప్రజలు ఇప్పుడు ప్రజలు ఇప్పుడు ముందుగా స్థానిక ఎన్నికల్లో వాళ్ళకి పనులు ఎవరైతే జరుపుతారో వాళ్ళ వాళ్ళకి మాత్రమే ఓటేయాలని చాలా మంది అయితే ఇప్పటి వరకు కోరుకోవడం జరుగుతుంది. అయితే ఈ సందర్భాల్లో స్థానిక ఎన్నికలు ఇన్ని రోజులు పోస్ట్ పోన్ అయ్యి తర్వాత జరుగుతున్న సందర్భాల్లో ఇలాంటి పోస్టులు అనేవి పెట్టడం పట్ల కూడా ఏదైతే బీజేపీ పార్టీ ఇప్పుడు స్థానిక ఎన్నికలను ఎంత సీరియస్గా తీసుకుంది అనే దానిపైన కూడా ఇప్పుడు అందరూ కూడా ఆసక్తిగా చూస్తున్నారు. స్థానిక ఎన్నికల్లో ప్రజలు మరి ఎవరిని ఎన్నుకుంటారు, వాళ్ళ ప్రజలకు పని చేసే వాళ్ళని ఎన్నుకుంటారా మరి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.